Hello guys, welcome to our channel Mister and Missus Allu. Hope you are all doing well. ఈరోజు మన ఛానల్లోని శివుడు kaalabhairava రూపంలోని కొలువయ్యున్న ఒక మంచి ప్లేస్ని అయితే చూపించబోతున్నాను. ఇది ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, అన్ని డీటెయిల్స్ మన వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్లేస్ అయితే మనకి Rayagada, ఒడిశాలోని Rayagada లో ఉంది. Rayagada చాలామంది మజ్జిగౌరి టెంపుల్కి అయ్యి వచ్చేసి విజిట్ చేస్తుంటారు. ఇక్కడ మజ్జిగౌరి టెంపుల్తో పాటు మరెన్నో మంచి ప్లేసెస్, ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయి. వాటన్నిటిని ముందు ముందు వీడియోస్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇక్కడికి ఎలా వెళ్ళాలి ఏంటి అని డీటెయిల్స్లోకి వచ్చేస్తే, మనం బై రోడ్ కానీ ట్రైన్ కానీ వచ్చామని అంటే మెయిన్ రోడ్లోని దిగేసి అక్కడి నుండి ఆటో వాళ్ళకి Prem pahad, londa pahad అనే పేరు చెప్తే ఇక్కడికి తీసుకువెళ్తారు. నెక్స్ట్ టైం మీరు Rayagada ఎప్పుడైనా వస్తే తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ కొండ మీద ఇప్పుడైతే షెడ్ వేశారు, కానీ ముందైతే ఈ kaalabhairava ఓపెన్గానే ఉండేవాళ్ళు. ఇక్కడ శివుడు కట్టినప్పటి నుండి కూడాను ఇది ఒక కొండపైన ఉండే దేవుడు, టెంపుల్ ఏముండదు. బట్ చాలా అంటే చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు నది, నాగావళి నది ప్రవహిస్తుంటుంది, ఒకవైపు కొండలు, చెట్లు, టెంపుల్ ముందుగానే చిన్న స్కూల్, గాయత్రి మందిరం. అంటే మీకు ఒక్కసారి అక్కడికి వెళ్ళిన తర్వాత మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, సిటీ వ్యూ మొత్తం కనిపిస్తుంటుంది గ్రీనరీతోని, చాలా బాగుంటుంది. తప్పక విజిట్ చేయండి, మీరు చాలా ఇష్టపడతారు కూడాను. సో మన ఛానల్లోని మరెన్నో జులా బ్రిడ్జ్ ఇంకొన్ని వీడియోస్ కూడాను నేను అప్లోడ్ చేయబోతున్నాను. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏ శివాలయంలో చూసినా శివుడు నందీశ్వరుడు ముఖాముఖిగా ఉంటారు, ఎదురెదురుగా ఫేసింగ్ చేస్తూ. కానీ ఇక్కడైతే కొంచెం డిఫరెంట్గా మీరు చూడొచ్చు. ఇక్కడ నందీశ్వరుడు చాలా పెద్ద ఆకారంలో ఉంటారు. ఆ నందీశ్వరుడు చెవులోని మన కోరికలు ఏమైనా కోరుకుంటే అవి తప్పక తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం కూడాను. ఇక్కడ మా చిన్నప్పుడు పూజ చేయడానికని వస్తే సొంతంగానే చేసుకునే వాళ్ళం లింగాభిషేకం అన్నీ కూడాను. కానీ ఇప్పుడైతే పంతులు ఉంటున్నారు, డెవలప్మెంట్ కూడా అవుతుంది. చాలామంది విరాళాలు ఇస్తూ ఇక్కడ చాలా మంచిగా డెవలప్ చేస్తున్నారు. అప్పుడు కొండకి ఒక్క మెట్లు మాత్రమే ఉండేవి, ఇంకా ఏ ఉండేవి కాదు వెళ్ళి చూడడానికి. బట్ ఇక్కడ లైట్స్ పెట్టారు, ఇప్పుడు వాటర్ ఫెసిలిటీ, షెడ్స్ వేశారు, కూర్చోవడానికి చైర్స్ వేశారు. ఇప్పుడు త్వరలో శివరాత్రి ఉంది కదా, ఇక్కడ భక్తుల రద్దీ కూడాను చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా ఒకవేళ రావాలి అనుకుంటే వచ్చి తప్పక దర్శనం.